చంద్రగిరిలో ఎటిఎం దొంగతనానికి పాల్పడిన నిందితులను అరెస్టు చేసినట్లు Tirupati జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు వెల్లడించారు. మంగళవారం Tirupati జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు మీడియా సమావేశంలో మాట్లాడుతూ గత నెల 30వ తేదీ చంద్రగిరిలోని కోసూరు కాంప్లెక్స్లో ఉన్న ఎస్బీఐ ఏటీఎంలో దొంగతనం కేసులో ముగ్గురు నిందితులు సురేష్ బాబు, చెదర్ల మనోజ్ కుమార్, బుడల మనోజ్ను అదుపులోకి తీసుకున్నామని తెలియజేశారు. నిందితుడు సురేష్ బాబు ఎస్బీఐ ఏటీఎంలకు కస్టోడియన్గా విధులు నిర్వర్తించేవాడని తెలిపారు. కోసూరి కాంప్లెక్స్లోని ఏటీఎం కేంద్రంలో నగదును పెట్టిన తరువాత తాళాలు వేయకుండా డోర్లను సురేష్ తెరిచే ఉంచాడని, ఇద్దరు స్నేహితులతో కలిసి సురేష్ అర్ధరాత్రి ఏటీఎం దొంగతనానికి పాల్పడ్డాడని చెప్పారు. ఏటీఎంలోని 39,53,500 రూపాయలను దొంగలించారని, జల్సాలకు అలవాటు పడి నిందితులు దొంగతనానికి పాల్పడ్డారని స్పష్టం చేశారు. దొంగతనం చేసిన నగదుతో కారు, ద్విచక్ర వాహనం కొనుగోలు చేసి ఆన్లైన్ గేమ్స్, బెట్టింగ్లు చేశారని తెలియజేశారు. నిందితుల నుంచి 8 లక్షల రూపాయలను స్వాధీనం చేసుకున్నామని వెల్లడించారు.
ఏటీఎం కస్టోడియన్ బ్యాంకు సంబంధించి సెక్యూర్డ్ ఇండియా లిమిటెడ్ ఒక కంపెనీ Tirupati లో ఉన్న అన్ని 52 ఏటీఎంలను కూడా మెయింటైన్ చేస్తుంది. వాటిలో డబ్బులు పెట్టడం, తీయడం జరుగుతుంది. వారి ఆధ్వర్యంలో పనిచేసే ఈ కస్టోడియన్ గత కొంతకాలంగా ఏటీఎం యొక్క కీ అండ్ ఓటీపీ తన ద్వారా వెళ్తుంది కాబట్టి చాకచక్యంగా కొంత కొంత డబ్బు తీయడం జరిగింది. చివరికి ఆడిట్ వచ్చే రోజు ముందు రోజు 39,50,000 రూపాయలు పోయిందని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఇమీడియట్గా మొత్తం విచారించిన తర్వాత అతను చాలా క్రిమినల్ మైండ్తో ఆలోచించి ఏటీఎంను బ్రేక్ చేసేట్లుగా రాడ్తో ముందే తన స్నేహితుడు మనోజ్, ఇంకొక బుడల మనోజ్ అనే ఇద్దరి సహకారంతో ఒక మారుతి నెంబర్ లేని కారును తీసుకొచ్చి బ్యాంక్ యొక్క సెక్యూరిటీ గార్డు వేషంలో మాస్క్ ధరించి, చేతులకు గ్లౌజెస్ ధరించి ఒక పర్ఫెక్ట్ దొంగ మాదిరి దొంగతనం చేయడం జరిగింది. ఏటీఎంను కూడా రాడ్తో దాన్ని డ్యామేజ్ చేసి ఒక వేరే ఎవరో దొంగతనం చేసినట్లుగా చిత్రీకరించాడు. దీంట్లో అనుమానం వ్యక్తం చేసిన వ్యక్తులందరినీ సీసీ కెమెరాస్ అన్నీ కూడా ఐడెంటిఫై చేసిన తర్వాత, విచారించిన తర్వాత ఇతను గత నెల రోజులుగా ఏటీఎంలో కొంత కొంత డబ్బులు తీసుకురావడం జరుగుతుంది. చివరికి ఆడిట్ సమయంలో ఇది ఈ విధంగా చిత్రీకరించాడు. ఇతని నుండి దాదాపు 8 లక్షల రూపాయల వరకు రికవరీ చేయడం జరిగింది. రిమైనింగ్ మనీ ఇతను బెట్టింగ్ తర్వాత ఇతర స్నేహితులు దగ్గర ఉంచినట్లుగా తెలిసింది. ఇది కూడా రికవరీ చేయడం జరుగుతుంది. ఇక్కడ బ్యాంక్ వారి యొక్క నిర్లక్ష్యం, తర్వాత ఎవరైతే secured maintenance surveillance company limited వీరు కూడా పూర్తిగా ఏ రోజు ఎంత మనీ ఉంచుతున్నాం, ఎంత డబ్బులు డ్రా చేయడం జరిగింది, ఎంత నిల్వ ఉంది అనేది కరెక్ట్గా చూసుకోవాలి. వీరి యొక్క అజాగ్రత్త, నెగ్లిజెన్స్ వలన ఇలాంటి అఫెన్సెస్ జరుగుతున్నాయి.